Arshad Warsi ఒక బాలీవుడ్ యాక్టర్. మీకు ఇంకా బాగా తెలియాలి అంటే మున్నాబాయ్ ఎంబీబీఎస్లో నటించాడు. అదేనండి, శంకర్ దాదా ఎంబీబీఎస్ హిందీ వర్జన్లో శ్రీకాంత్ ప్లేస్లో నటించాడు. అయితే రీసెంట్గా ఒక పాడ్కాస్ట్లో కల్కి మూవీ తన ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదని చెప్పారు. ఇంకా ప్రభాస్ని ఒక మ్యాడ్ మ్యాక్స్ లాగా, మెల్ గిబ్సన్ లా చూడాలి అనుకున్నారు. నాకు చాలా బాధేసింది, ఎందుకంటే ప్రభాస్ ఒక జోకర్లా ఉన్నాడని చెప్పాడు. అయితే అతను అమితాబ్ బచ్చన్ పర్ఫార్మెన్స్ని మాత్రం అద్భుతం అని చెప్పాడు. ఈ విషయం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పడగానే ఫ్యాన్స్ అందరూ కోపంతో రగిలిపోతున్నారు. కొందరు ప్రభాస్కి సారీ చెప్పారు అని కోరారు. మరికొందరు ప్రభాస్ నీ జోకర్ అనటంలో నీకెంత అహంకారమో అని అన్నారు. మరికొందరు అతను తన ఒపీనియన్ మాత్రమే షేర్ చేసుకున్నారు, మనం దాన్ని రెస్పెక్ట్ఫుల్గా యాక్సెప్ట్ చేద్దామని మరికొందరు అన్నారు. అతని సినిమాలు మీ మొత్తం సినిమా కలెక్షన్స్ కంటే ఎక్కువ డబ్బులు పార్కింగ్ ఫీజులు సంపాదిస్తాయి అని మరికొందరు అన్నారు. ఇంకా యాక్టర్ సుధీర్ బాబు దీనిపై రెస్పాండ్ అవుతూ ఒక పోస్ట్ కూడా పెట్టారు. క్రిటిసైజ్ చేయొచ్చు కానీ బ్యాడ్ మౌత్ చేయకూడదని, అండ్ మీ నుంచి ఇలాంటి యొక్క మాటలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని పోస్ట్ చేశారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.